తెలంగాణలో విద్యుత్ ఛార్జీల పెంపు దిశగా అడుగులు పడుతున్నాయా? సామాన్యులకు కరెంటు బిల్లు షాక్ తాకనుందా? ఈఆర్సీ నివేదికలు అదే ఇండికేషన్ ఇస్తుందా? రెండు వేల తొంభై తొమ్మిది యూనిట్లు వాడకం దాటితే మోత తప్పదా? విద్యుత్ పంపిణీ సంస్థలు మూడు కేటగిరీల్లో ఛార్జీలను సవరించాలని ఈఆర్సీకి ప్రతిపాదించాయి. ఆమోదం లభిస్తే రెవెన్యూ లోటును పూడ్చుకోవడానికి ఒక వెయ్యి రెండు వందల కోట్ల ఆదాయం వస్తుందని డిస్కంలు అంచనా వేస్తున్నాయి. ఈ ప్రతిపాదనలపై ఈఆర్సీ బహిరంగ విచారణ చేసిన తరువాత నిర్ణయం వెల్లడించనుంది. విద్యుత్ పంపిణీ సంస్థలు రెవెన్యూ లోటు భర్తీ చేసుకునేందుకు ఛార్జీల పెంపు తప్పదని ఈఆర్సీకి నివేదికలు ఇచ్చాయి. ఉత్తర, దక్షిణ డిస్కంలు ఈ ఏడాది తమ ఆదాయ వ్యయాల మధ్య లోటు పద్నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లుగా ఉంటుందని అంచనా వేశాయి. ఈ మొత్తంలో పదమూడు వేల ఇరవై రెండు కోట్లను రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ద్వారా సమకూర్చాలని కోరాయి. మిగిలిన పన్నెండు వందల కోట్ల లోటును పూడ్చుకునేందుకు ఛార్జీల సవరణ ప్రతిపాదనలను ఇస్తున్నట్లు డిస్కంలు ప్రకటించాయి. ఇళ్లకు వాడుకునే కరెంటు నెలకు మూడు వందల యూనిట్లు దాటితే కిలోవాట్కు స్థిర ఛార్జీని ప్రస్తుతం పది వసూలు చేస్తుండగా యాభై రూపాయలకు పెంచడానికి అనుమతించాలని డిస్కంలు కోరాయి. అన్ని కేటగిరీల పరిశ్రమల నుంచి యూనిట్కు ఏడు రూపాయల అరవై ఐదు పైసల చొప్పునే వసూలుకు అనుమతించాలని డిస్కంలు కోరాయి. పరిశ్రమల నుంచి కిలోవాట్కు నాలుగు వందల డెబ్బై ఐదు చొప్పున వసూలు చేస్తున్న స్థిర ఛార్జీని ఐదు వందల రూపాయలకు పెంచాలని కోరుతున్నాయి. ప్రభుత్వం గృహజ్యోతి కింద నెలకు రెండు వందల యూనిట్లలోపు కరెంటు వాడుకునే ఇళ్లకు ఉచితంగా సరఫరా చేస్తోంది. అలాగే రెండు వందల తొంభై తొమ్మిది యూనిట్ల వరకు వాడుకునే ఇళ్లకు ఎలాంటి స్థిర ఛార్జీ పెంపు ఉండదు. రాష్ట్రంలో మొత్తం కోటి ముప్పై లక్షలకు పైగా ఇళ్లకు కరెంటు కనెక్షన్లు ఉండగా వీటిలో మూడు వందల యూనిట్లలోపు వాడుకునేవారు ఎనభై శాతానికి పైగా ఉన్నారు. ఈ నివేదికను రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై కల్లా మండలికి ఇవ్వాల్సి ఉన్న అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆఖరుకు ఇవ్వాలని ఈఆర్సీ ఆదేశించినా లోక్సభ ఎన్నికల కారణంగా ఆలస్యం చేశాయి. దాంతో ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు ఆలస్యానికి ఇరవై ఒక్క లక్షల జరిమానాను డిస్కంల నుంచి ఈఆర్సీ వసూలు చేసింది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో అనేక వర్గాలకు విద్యుత్ సబ్సిడీ అందుతోంది. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ డొమెస్టిక్ వినియోగదారులకు నూట ఒక యూనిట్స్ వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నారు. ఇక రైతులకు అందించే ఉచిత విద్యుత్తులో భాగంగా ఇరవై ఐదు లక్షల పంపు సెట్లకు విద్యుత్ సరఫరా అవుతోంది. సెలూన్లకు రెండు వందల యాభై యూనిట్స్ వరకు ఉచిత విద్యుత్ అందిస్తుండటంతో పాటు పవర్ లూమ్స్, పౌల్ట్రీ రంగానికి యూనిట్కు రెండు రూపాయల సబ్సిడీ ఉంది. అయితే రైల్వే ఛార్జీలు, బొగ్గు, రవాణా ఛార్జీలు పెరగడంతో విద్యుత్ ఛార్జీలు పెంచక తప్పలేదని అధికారిక వర్గాలు చెబుతున్నాయి.